గణిత అధ్యయన అధ్యాపక రచన సంబంధితమైనటువంటి నిలయమే కొండవలస. కొండవలస గ్రామంలో మహా మహులు, అలాగే కొండవలస గ్రామంలో తొమ్మిది గృహాలు, అది అగ్రహారంగా పూర్వం నుండి ఏ కార్యక్రమాలు, ఒక కావ్యము, ఒక నాటకము, ఒక అలంకారము, జ్యోతిషము, రామాయణము, భారత భాగవతాది గ్రంథాలలో పుట్టినిల్లు కొండవలస. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పాత్ర వహించినటువంటిదే కొండవలస. అందులో ప్రప్రధానమైనటువంటి మా తాతగారు మావుడూరు సుబ్రహ్మణ్య శర్మ సిద్ధాంతి గారి మహదాశీర్వచనములతో ఈరోజు మేము గత పది సంవత్సరాలుగా ఈ పంచాంగ గణితం మా తాతగారు తాళపత్ర గ్రంథాలలో సూర్య సిద్ధాంతము అనగా పూర్వ పద్ధతి మరియు దృక్పద్ధతి ప్రామాణికంగా గణితము తాళపత్రాల్లో సుస్పష్టంగా వ్రాసి అవి చాలా వరకు సిద్ధాంత సభలలో సిద్ధాంత వ్యక్తుల దగ్గరికి నేను వెళ్ళడం, ఆ గ్రంథాలను తీసుకొని వెళ్ళి విషయ సేకరణ గ్రంథాలలో ప్రధానంగా తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఈ ఐదు అంగములతో కూడినటువంటిది పంచాంగము. ఈ పంచాంగాలలో ఉండేటువంటి గణితము ప్రధానముగా పూర్వ పద్ధతిగా దృక్పద్ధతిగా మా గురువుగారైనటువంటి ఇంద్రగంటి కులాధీశం శ్రీ విద్యాదీక్ష ప్రవర్తకం ప్రసాద్ శర్మ నామాంకితం అస్మద్ గురుదైవం నమామ్యహం. కడప జిల్లా అలాగే వేంపల్లి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ ఇంద్రగంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి గారి ఆశీర్వచనములతో మా తాతగారు.